హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's kitchenలో ice cream అయితే చేస్తున్నాను. ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్ తోటి ice cream అయితే చేస్తున్నాను. ice cream చేసుకుంటానికి ఫుల్ క్రీమ్ ఉన్న మిల్క్ని అయితే తీసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను. వాటిని ఒక చిన్న గిన్నెలోకి పోసుకొని స్టవ్ మీద మరిగించుకుంటున్నాను. ఈ పాలు మరిగేలోపు కస్టర్డ్ పౌడర్తోనైతే చేస్తున్నాను నేను. వెనీలా కస్టర్డ్ పౌడర్ ఒక చిన్న గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు అందులోకి కొంచెం పాలైతే యాడ్ చేసుకొని ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉండలు లేకుండా కలుపుకొని పక్కకైతే ఉంచుకోవాలి. పాలైతే పొంగైతే వచ్చినాయి. పొంగు వచ్చిన తర్వాత ఒక 2-3 నిమిషాలు అయితే మరిగించుకోవాలి మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి. ఇలా పాలు ఒక 2-3 నిమిషాలు మరిగిన తర్వాత అందులోకి ముందుగా కలిపి ఉంచుకున్న కస్టర్డ్ పౌడర్ని అయితే ఒకసారి మళ్ళీ కలుపుకొని మరుగుతున్న పాలల్లో అయితే వేసుకోవాలి. పాలలో వేసుకునేటప్పుడు మంటని సిమ్లోనే ఉంచి వేసుకోవాలి, ఎందుకంటే ఉండలు కడుతుందన్నమాట మనం వేసుకునేటప్పుడు. ఒకవేళ వేసుకునేటప్పుడు కూడా కలుపుకుంటూ వేసుకోవాలి, అప్పుడైతే ఉండలు అయితే కట్టదు, మంచిగా వస్తుంది. అప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసి చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మనకైతే ఇలాగైతే ఉంటుంది, గడ్డ కట్టినట్టుగా. ఒక్కసారి కలిపి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి షుగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను ఒక 4 టేబుల్ స్పూన్ల షుగర్ని అయితే వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం స్వీట్ కావాలనుకున్న వాళ్ళు ఇంకొక స్పూన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పాల మీద మీగడ ఉంటే ఫ్రెష్ది వేసుకోండి, లేదా ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా అదైనా వేసుకోవచ్చు. నేనైతే పాల మీద మీగడ ఫ్రెష్గా ఉంది వేసుకున్నాను. ఇప్పుడు మధ్యలో మధ్యలో ఆపుకుంటూ ఒక 2-3 నిమిషాలు అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ అయితే పట్టుకోవాలి. నాకైతే ఈ విధంగా అయితే వచ్చింది. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ బాక్స్లో అయితే పోసుకుంటున్నాను నేను. పోసుకొని ఫ్రిడ్జ్లో ఒక 5 గంటల పాటు అయితే ఉంచుకోవాలి. ఒక 5 గంటల తర్వాత అయితే నాకు ఈ విధంగా అయితే కొంచెం గడ్డగట్టింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీ అయితే పట్టుకుందాము. ఇలా మిక్సీ గిన్నెలోకి మొత్తం అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత 2-3 నిమిషాలు మధ్యలో మధ్యలో ఆపుకుంటూ అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి మంచిగా.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నాకైతే వచ్చింది. మళ్ళీ అదే డబ్బాలో పోసుకుంటున్నాను నేనైతే. ఇప్పుడైతే నైట్ మొత్తం ఉంచుకోవాలి. ఓవర్ నైట్ 12 గంటలైనా 8 గంటలైనా ఉంచుకుంటే మంచిగా గడ్డ కడుతుంది. చూస్తున్నారు కదా, ఓవర్ నైట్ తర్వాత నాకైతే ఈ విధంగా అయితే వచ్చింది. ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ ice cream అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అడిగినప్పుడు ఇంట్లోనే ఈ విధంగా చాలా సింపుల్గా చేసి పెట్టండి, బయటివి కాకుండా చాలా హెల్దీ అనమాట. కస్టర్డ్ పౌడర్ తోటి చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో.